Narayankhed నియోజకవర్గంలోని నిరుద్యోగులకు పీకేఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా క్యాలెండర్ను టీపీసీసీ ఉపాధ్యక్షుడు డాక్టర్ పట్టోల్లా సంజీవ్ రెడ్డి ఆవిష్కరించారు. జూన్ 17వ తేదీన ఈ జాబ్ మేళాను ఫంక్షన్ హాల్లో నిర్వహించనున్నారు. ఈ జాబ్ మేళాలో వివిధ రంగాల కంపెనీలు పాల్గొంటున్నాయి. కంపెనీల్లో 700 ఉద్యోగాలను భర్తీ చేయడానికి అభ్యర్థులను ఎంపిక చేయనున్నారని ఆయన తెలిపారు. ఎస్ఎస్సి నుండి పీజీ అర్హత కలిగిన వారు ఈ జాబ్ మేళాకు హాజరు కావాలని కోరారు.
తెలంగాణ రాష్ట్రంలో మనం తెలంగాణ తెచ్చుకున్న తర్వాత కూడా నిరుద్యోగ సమస్య అనేది చాలా విపరీతంగా పెరిగిపోవడం జరిగింది. అసలు ఉద్యోగాల నోటిఫికేషన్ లేకుండా, తర్వాత ఉద్యోగాలు నోటిఫికేషన్ వచ్చినా కూడా పేపర్ లీకేజీలు, తర్వాత ఇతరత్ర, తర్వాత లేకుంటే రిజల్ట్ లేట్గా రావడము, ఇవన్నీ సమస్యల వలన నిరుద్యోగత ఇంకా రోజు రోజు పెరిగిపోయింది. దాంట్లో మా ఒక చిన్న ప్రయత్నం మా పి కిష్టారెడ్డి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నారాయణఖేడ్ నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా మా వంతు ప్రయత్నం ఎంతో కొంత నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ జూన్ 17న ఈ మెగా జాబ్ మేళా పెట్టడం జరిగింది. ఈ మెగా జాబ్ మేళాలో ఇంచుమించు సుమారు 60 కంపెనీస్తో సంప్రదింపులు చేయడం జరిగింది. 60 కంపెనీలు రావడం జరుగుతుంది. వాళ్ళ అష్యూరెన్స్ ప్రకారము 1000కి పైనే జాబ్స్ ప్రొవైడ్ చేస్తామని, వివిధ కేటగిరీలో జాబ్స్ ప్రొవైడ్ చేస్తామని చెప్పడం జరిగింది. కాకపోతే ఎన్ని మనం మా వంతు ప్రయత్నం ఎంత మ్యాక్సిమం అయితే అంత మ్యాక్సిమం మా ప్రాంత నిరుద్యోగులకు అవకాశం కల్పించాలి అని చెప్పేసి మేము కోరడం జరిగింది. దానికి ఏమేమి అరేంజ్మెంట్స్ కావాలనో కిష్టారెడ్డి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మేము అన్ని ప్రొవైడ్ చేస్తాము అని చెప్పేసి వాళ్ళకి స్వాగతించడం జరిగింది.